శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆగస్టు 19వ తారీఖు మీ అందరి ఇళ్లకు కూడా ఒక రక్షణ అనేది వస్తుంది. ఈరోజు మనము కొన్ని పదార్థాలను గురించి చెప్పుకుందాము. ఈ పదార్థాలను మీరు సింహద్వారం బయట మీరు తగిలించినట్లయితే అవి మీకు ఒక రక్షణ కవచంలాగా ఉంటాయి. మీ ఇంట్లోనికి ఎటువంటి అరిష్టాలు కూడా ప్రవేశించలేవు. రాఖీ పౌర్ణమి రోజు ప్రతి ఇంట్లోనూ కూడా, ప్రతి కోణంలోనూ కూడా, ప్రతి ఇంటికి కూడా రక్షణ కలగాలి. అటువంటి దివ్యమైన రక్షా కవచం యొక్క ఈ మూట గురించి మనం చెప్పుకుందాము. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ మూటను తయారు చేసుకుని మీరు మీ ఇంట్లో పెట్టుకోండి. కులదేవత మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. భైరవుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దేవీ దేవతలు మీ ఇంట్లోనికి వస్తారు. అర్ధరాత్రి మీకు నిద్రలో మెలకువ వస్తుంది. నిద్రలో మెలకువ ఎందుకు వస్తుంది? గజ్జల శబ్దం వినిపిస్తుంది, మీకే అర్థమవుతుంది లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోనికి ప్రవేశించింది అని. పౌర్ణమి రోజున ఎవరైతే ఈ రక్షా కవచాన్ని తయారు చేసుకున్నారో మీరు దానికోసం ఎటువంటి వస్తువులను తెచ్చుకోవాలి అంటే మీరు బొగ్గును తెచ్చుకోవాలి. ఏంటి, బొగ్గు కూడా ఇంటిని రక్షిస్తుందా అని అనుకుంటున్నారా? భూమిలో వేల సంవత్సరాల పాటు ఉన్న తర్వాతే అది బొగ్గులాగా మారుతుంది. మనము బొగ్గు గనులు అని వింటూనే ఉంటాం కదా. ఈ బొగ్గుని ఒక చిన్న ముక్కను మీరు తయారు చేసి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈ బొగ్గుతో మీరు మూటను తయారు చేసుకోవడం వలన కులదేవత మీ పైన తప్పకుండా ప్రసన్నతను చూపిస్తుంది. మీరు ఈ మూటను తయారు చేసుకోవడం కోసము ఆదివారం రోజున మీరు బిల్వ వృక్షానికి పూజ చేసుకోవాలి. మీ ఇంటికి దగ్గరలో బిల్వ వృక్షం ఎక్కడ ఉందో తెలుసుకోండి. బిల్వ వృక్షానికి పూజ చేసి మీరు ఒకే ఒక ఆకును కోసుకుని తెచ్చుకోండి. అది చాలా ఫ్రెష్గా ఉన్న ఆకుని, ఎక్కడ చిరిగిపోకుండా నీట్గా ఉన్న ఆకును మీరు తెచ్చుకోండి. మీరు పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారమే బిల్వ వృక్షానికి పూజ చేసి బిల్వ పత్రాన్ని తెచ్చుకోవాలి. శమీ వృక్షానికి పూజ చేసి శమీ పత్రాన్ని తెచ్చుకోండి. బొగ్గుని తెచ్చుకోండి. కుంకుమ కావాలి, పసుపు కొమ్ము కావాలి. చాలా దుర్లభమైన వస్తువులను మీరు ఈ మూటలో వేస్తూ ఉన్నారు. దాని వలన మీకు దంతరోగాల నివారణ, దంతరోగాలు నివారయ నివారయ, కష్టాలు నివారయ నివారయ, సంకటములు నివారయ నివారయ. ఏదైతే మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారో, ఏవైతే పీడలు మీ ఇంట్లో నుండి పంపించెయ్యాలి అని అనుకుంటున్నారో ఏవైతే మీ ఇంట్లోనికి రావాలి అని అనుకుంటున్నారో సుఖ సంతోషాలు, ఆనందాలు వాటన్నింటినీ కూడా మీరు పిలవాలి. ఒకే ఒక్క శమీపత్రం మీ దగ్గర ఉన్నట్లయితే మీ పైన ఎప్పుడూ కూడా పార్వతీ పరమేశ్వరులు కానీ శని భగవానుడు కానీ ఆ ఇంట్లో ఎటువంటి కష్టాలు కూడా రానివ్వరు. పార్వతీ పరమేశ్వరుల యొక్క కృప అనేది ఆ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ ఇంట్లో ఎటువంటి అరిష్టాలు కూడా జరగవు. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా మంగళకరమైన కార్యక్రమములే జరుగుతూ ఉంటాయి. మీరు ఆ మూటలో ఒక జాజికాయను కూడా వేయండి. ఇంకా మరోడి ఫలి అని మీకు లభిస్తుంది. అది మీరు నెట్లో కొట్టినట్లయితే మీకు కనిపిస్తుంది. దానిని కూడా మీరు వేసుకోవాలి. ఈ మరోడి ఫలిని వేయడం వలన మీ నిద్రపోతున్న భాగ్యోదయం యొక్క తలుపులు అనేవి తెరుచుకుంటాయి. ఎవరైతే నిద్రపోతున్న భాగ్యం మేల్కోవాలి అని కోరుకుంటూ ఉన్నారో వారందరూ కూడా 19వ తారీఖు మధ్యాహ్నం సమయంలో సింహద్వారం పైన ఈ వస్తువులను కట్టినట్లయితే లోపలైనా బయటైనా కూడా మీరు కట్టుకోవచ్చు. బయట కట్టుకోవడము చాలా చాలా మంచిది. డైరెక్ట్గా మంచి శక్తులను ఈ మూట ఆకర్షిస్తుంది, చెడ్డ శక్తులను గుమ్మం నుండే బయటకు గెంటివేస్తుంది. చాలామంది ఇంటి బయట కట్టినట్లయితే, సింహద్వారం పైన కట్టినట్లయితే అందం పోతుంది అని అనుకునేవారు ఎవరైనా ఏదైనా ఫ్లవర్ వాజ్ అయినా పెట్టి బయట ఆ ఫ్లవర్ వాజ్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఎవరికైతే రాత్రి సరిగ్గా నిద్ర పట్టడం లేదో వారికి నిద్ర పట్టడం ప్రారంభమవుతుంది. ఆకలి లేని వారికి ఆకలి పుడుతుంది. ఎవరి మనసైతే ఎప్పుడూ కూడా దుఃఖంలో ఉంటుందో వారికి ప్రశాంతత అనేది వస్తుంది. ఈ మూటను ఎప్పుడైతే సింహద్వారం పైన కట్టారో ఆ రోజు నుండే దీని ప్రభావము అన్నది ప్రారంభమవుతుంది. ఒక్కరోజు కూడా వేచి ఉండవలసిన అవసరం లేదు. ఒక్క రాత్రిలోనే ఎంత సంతోషం వస్తుంది అంటే జీవితం అంతా కూడా సంతోషమయం అవుతుంది. మీరు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. మనం చెప్పుకున్న వస్తువులను అన్నింటినీ కూడా అందులో వేసి మీ సింహద్వారం పైన ఈ మూటను ఆదివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో తగిలించండి. మీ ఇంట్లో ఉన్న దుఃఖాలు దౌర్భాగ్యాలు అన్నీ కూడా తొలగిపోవాలి, మా ఇంట్లోనికి సంతోషాలు రావాలి అని నమస్కరించుకుని ఈ మూటను తగిలించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.